తన తాజా చిత్రం భలే ఉన్నాడే కుటుంబమంతా కలిసి కూర్చుని చూసేలా ఉంటుందని ఆ చిత్ర కథానాయకుడు రాజ్ తరుణ్ తెలిపారు. చక్కటి వినోదాత్మక చిత్రంగా ప్రేక్షకుల ఆదరణ పొందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నూతన దర్శకుడు శివసాయి వర్ధన్ దర్శకత్వం వహించిన భలే ఉన్నాడే ప్రముఖ దర్శకుడు మారుతి సమర్పణలో వినాయక చవితి కానుకగా సెప్టెంబర్ 7న విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా చిత్ర బృందం హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తమ చిత్ర విశేషాలను పంచుకుంది. ఈ చిత్రంలో రాజ్ తరుణ్కు జోడీగా మనుష నటించగా శేఖర్ చంద్ర సంగీతాన్ని సమకూర్చారు.
మా సినిమా సెప్టెంబర్ 7 థియేటర్స్ రిలీజ్ అవుతుందండి, వినాయక చవితి. మా cinema it's a proper family entertainer. మీకు ఆ ట్రైలర్ చూసినప్పుడు ఎక్కడ అంటే ఇలాంటి కథ లైన్ దాటడం అనేది చాలా ఈజీ అంటే అది తెలియకుండా వెళ్ళిపోద్ది. కానీ ఎక్కడా కూడా పొరపాటుని కూడా చిన్న లైన్ కూడా దాటకుండా ఫ్యామిలీ అంతా కలిసి చూసేలా చేసామండి cinema. It's a beautiful entertainer and చాలా మంచి ఎమోషన్ కూడా ఉంటుంది సినిమాలోని. సో సెప్టెంబర్ 7 థియేటర్కి వెళ్ళి మాత్రం సినిమా చూడండి. పైరసీని మాత్రం దయచేసి ఎంకరేజ్ చేయొద్దు. Thank you very much.